రాజకీయాలలో తెల్లారితే చాలు మరుసటి రోజు ఎలా ఉంటుందో తెలిసే పరిస్థితి నేటి రాజకీయాలలో లేదు. ఒక వ్యక్తిని ఓడించడం కోసం మరో వ్యక్తితో పొత్తు జతకట్టడం, ఆ వ్యక్తితో ప్రయాణం చేయడం నేటి రాజకీయాలకు కొత్త అర్థం చెబుతూ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోనికి రావడం ఈ తరహా రాజకీయాలను నడిపించడం అంటే ఇదే అనేటట్లు నిలబడింది. ఒక వ్యక్తిని కేవలము తాను గెలవకూడదు, తాను ఓడిపోవాలన్న చందంగా మాత్రమే పవన్ కళ్యాణ్ ఇలా కూటమితో జతకట్టి రాజమండ్రి సెంట్రల్ జైలు ఎదుట ప్రకటనలు చేసిన సంగతి తెలిసింది. ఆ వ్యక్తిని జైల్లో ఎందుకు వేశారు ఏంటి అనేది ఆనాడు వైఎస్ఆర్సీపీ పెద్దలు ఎంతో క్లుప్తంగా వివరంగా చెప్పినప్పటికీ నేనేమీ చేయలేదు, ఊరకే నన్ను అరెస్ట్ చేశారని చంద్రబాబు మాటలను ఇటీవల కాలంలో గమనిస్తూనే ఉన్నాము. చంద్రబాబు అరెస్టు చేయడం చాలామంది తప్పు పట్టిన వారు కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ తెరలేపిన ఈ కూటమి పొత్తు మూడు ముక్కలాటలాగే సాగుతుందని అనుకుంటున్నారు చాలామంది. అధికారం వచ్చే ముందు దాకా చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఏది చేసినా చెయ్యి చెయ్యి కలుపుకొని తిరిగే పరిస్థితే మనం చూసాం తప్ప విడివిడిగా ఏ ఒక్కరూ అడుగులు వేయలేదని, జెండాలు జతకట్టి ఒక్కటై అందరూ కలిసి ప్రజల మెప్పు పొందేందుకు ప్రయత్నించారు. అలాగే ప్రజల మెప్పు పొంది విజయం సాధించారు కూడా. తన సొంత నియోజకవర్గంపై ఇప్పుడు పవన్ డిప్యూటీ సీఎం హోదాలో తన పని తను చేసుకుంటూ పోతున్నారు. ముందుగా తాను నిలబడ్డ చోట గట్టిపడాలన్నట్టుగా పిఠాపురంలో బలోపేతం చేసుకుంటున్నారు పవన్. డిప్యూటీ సీఎం హోదాలో ఎక్కడ కనిపించడం లేదు అంటూ వెనక ఏం జరుగుతుంది అని చర్చ ఇప్పుడు జోరుగా సాగుతుంది. చంద్రబాబు గారు తీసుకునే ఏ నిర్ణయంలో ఇన్వాల్వ్మెంటు లేదని స్పష్టంగా కనబడుతుందని అనుకుంటున్నారు. చంద్రబాబు పవన్ ఇద్దరు ప్రభుత్వానికి నడిపిస్తున్న నడిపిస్తున్నారు అన్నది మొదట్లో బాగానే అనిపించింది. ఆ తరువాత కొద్ది రోజులలో చంద్రబాబు ఆధిక్యం చేసేశారని, పవన్ను తన పనిని తాను చేసుకునేలా డైవర్ట్ చేసేశారని, తన రాజకీయం తను చూస్తుంటే చేస్తుంటే పవన్ని పక్కన పక్కకు పెట్టి చంద్రబాబు యథావిధిగా తాను గతంలో మాదిరిగా పరిపాలన ఎలా చేశారో అలానే చేస్తున్నారని అంటున్నారు పలువురు. తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కని సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో పక్కనే కూర్చోబెట్టుకొని ఆయనకిచ్చే గౌరవాన్ని ఇస్తున్నారు. రేవంత్ రెడ్డి గారు స్వయంగా చేయి పట్టుకొని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు అన్నీ రావాలి, అన్నీ హుందాగా నడిపించాలి అని ఆదేశాలు ఇచ్చారు. కానీ ఏపీలో మాత్రం దీనికి భిన్నంగా సాగుతుంది. చంద్రబాబు గారు, లోకేష్ వీళ్ళ ఫోటోలతో ఫ్లెక్సీలు వేసే సందర్భాలు ఉన్నాయి. పవన్ ఫోటో కొన్నింట్లో లేదని అనుకుంటున్నారు. ఇసుక పంపిణీ అంటూ ఒక బ్యానర్ పెట్టారు, అందులో కూడా పవన్ది లేదు అనేది ప్రభుత్వ అనేక ప్రభుత్వ కార్యాలయాలలో సైతము ఎక్కడా కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఏ దాంట్లో కూడా పవన్ పేరు తీసుకొచ్చే ప్రయత్నం చేయలేదంటున్నారు పలువురు. ఆయన్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారా అని పలువురు వాపోతున్నారు. ఇదే నిజమైతే పవన్ కూటమి నుంచి విడిపోయి తన పని, తన మంత్రి పదవి తాను గట్టిగా బలపరుచుకోవడానికి నేను కూటమిని వీడుతున్నాను అని ప్రకటించొచ్చన్న భావన వ్యక్తపరుస్తున్నారు. ప్రెజర్స్ అనేవి అనేక రకాలుగా ఉండవచ్చు, కానీ ఇద్దరూ కలిసే అడుగులు వేసి ప్రభుత్వాన్ని నడిపిస్తే బాగుంటుందని చాలామంది అభిప్రాయపడుతున్నారు. జన సైనికులు మొదట ఇందుకే ఒప్పుకోలేదని, చంద్రబాబు గారు గెలిస్తే వేరే రకంగా ఉంటుందని, పవన్ లాంటి వాళ్ళు సెట్ కారని జన సైనికులు ఎప్పుడో చెప్పారని, ఇప్పుడు అచ్చం అదే జరుగుతుందని, ఇలా అయితే అతి తొందరలోనే కూటమి నుంచి పవన్ బయటకు వచ్చి రావచ్చని, అందుకే లోలోపల కలహాలు మొదలయ్యాయని, ఆ కలహాలు ఎక్కువైతే ఖచ్చితంగా ఈ వ్యవహారం ఎటువైపు దారితీస్తుందోనని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా డిప్యూటీ సీఎం హోదాలో బాధ్యతలు స్వీకరించారు. పవన్ ఆలోచన కేవలం ఒక్కటే, తనకు మంత్రిగా డిప్యూటీ సీఎంగా అప్పగించిన బాధ్యతలను సక్రమంగా నిర్వహించాలి, ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టకూడదు, స్టడీ చేయాలి. స్టడీ చేయాలంటే చాప్టర్లు చాప్టర్లు స్టడీ ఉంటుంది. ఎందుకు, ఏమిటి, ఎలా అన్నది అన్న సమాచారం లేకుండా ఎక్కడ పడితే అక్కడ అడుగులు వేయలేం. కాబట్టి రేపొద్దున ఏదైనా తప్పు జరిగితే నన్నే అరెస్ట్ చేస్తారు అని పవన్ ఇటీవల మాట్లాడిన మాటలు చూస్తుంటే తాను ఎంతో జాగ్రత్తలు తీసుకుంటూ తన పని తను చేసుకుపోతున్నారు. మరి మొదటిసారి ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా భయము, బాధ్యత ఉంటుంది. దీనిలో భాగంగా ఆయన పనులే ఆయనకున్నాయి. అందుకే చంద్రబాబు గారికి వదిలేశారని, బాబుగారి అనుభవం రీత్యా తాను చేసిన ఏ పనినైనా ఒప్పుకుంటాను, స్వాగతిస్తాను అని పవన్ చెబుతున్నారు. ఇది కరెక్టే, ఇది మంచి విషయమే. కానీ దీన్ని సమాజంలో కొందరు తీసుకోవడం లేదు. ఎందుకంటే ఎన్నికల ముందు ఇద్దరు చేయి చేయి పట్టుకుని నిలబడ్డప్పుడు అప్పుడు ఇప్పుడు కూడా రాష్ట్రంలో పోలవరం అంటూ, అమరావతి అంటూ ఒక్కొక్క శ్వేతపత్రాన్ని విడుదల చేస్తున్నారు బాబుగారు. ఇక్కడ ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ లేకుండా జాగ్రత్త పడుతున్నారని ఇటీవల హైదరాబాదు సంబంధించి రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రితో ఏపీ సీఎం చంద్రబాబు రెండు రాష్ట్రాల మధ్య ఒక కీలక భేటీ, కీలక కలయిక నడిచింది. మరి ఈ మీటింగ్లో పవన్ లేకుండా ఇది జరగడం అంటే నిజంగా ఆశ్చర్యకరమైన విషయమే అని అంటున్నారు పలువురు. అక్కడ రేవంత్ రెడ్డి భట్టీని పక్కన కూర్చోబెట్టుకొని పెద్దపీట వేసి డిప్యూటీ సీఎం హోదాలో గౌరవం అక్కడ కనబడుతుంటే ఇక్కడ అలా జరగలేదని, ఏదేమైనా కూటమిని వీడిన పవన్కి క్రేజ్ తగ్గదని, కూటమిని వీడి చంద్రబాబు దగ్గర అన్ని పనులు చేయించుకుంటూ పర్ఫెక్ట్ విధానంలో గనక పార్టీని సొంతంగా నిర్మించుకుంటేనే భవిష్యత్ పవన్కుంటుందని, ఇలాగే తాను ముందుకెళ్తే మాత్రం రాబోయే కాలంలో చంద్రబాబు పవన్ను తొక్కే ప్రయత్నమే చేస్తారు తప్ప లేపే ప్రయత్నం రాజకీయంగా చేయబోరనేది పలువురు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు హిట్ అయింది, రేపు హిట్టు కాకపోవచ్చు. ఈరోజు కుప్పకూలింది, రేపు హిట్ అవ్వదు అన్నట్టుగా లేదు. ఎప్పుడు ఎలా కాలం మారుతుందో తెలియదు కాబట్టి సొంతంగా తన పార్టీని నిర్మించుకునే దశగా పవన్ అడుగులు వేస్తేనే రాబోయే కాలంలో మనుగడ ఉంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, పలువురు అభిప్రాయపడుతున్నారు.